वेलकम टू सجاتا मैम क्लासरूम टूटी चिल्ड्रन टूरी चिल्ड्रन जयफ लर्निंग बाल विवाह बाल विवाह का सामाजिक दुराचारम और समाजीकरण वनीयो मनीयम नीरम नीरम बाल विवाह बाल మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కళలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది అందువల్ల నేను బాల్య వివాహాలకు ప్రతి ప్రయత్నం చేస్తాను నా కుటుంబం నా పరిసరాలు గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు బాల్య వివాహం జరగడానికి